మీరు సెకండ్ హ్యాండ్ ఫోన్ కొంటున్నారా? జాగ్రత్త! Hi friends, welcome to DORISH T V. మీరు కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్ కొంటున్నారా లేదా కొనాలనుకుంటున్నారా? అయితే ఇది మీకే. ఇప్పుడు మార్కెట్లో కొత్త రకం మోసం జరుగుతుంది. ఫోన్ అమ్ముతామని చెప్పి డబ్బు తీసుకొని ఎగిరిపోయే వాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని ఒక విద్యార్థి పదిహేను వేలు పంపి ఐఫోన్ కొనాలనుకున్నాడు. ఫోన్ రావాలి కానీ రాలేదు. సెల్లర్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి కంప్లైంట్ ఇవ్వగానే తేలింది ఆ అకౌంట్ ఫేక్ అని. ఇలాంటి వందల కేసులు సైబర్ పోలీసులకు వస్తున్నాయి. ఫోన్లు తక్కువ ధరకు దొరుకుతున్నాయన్న ఆశతో మన సొంత డబ్బు పోతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఏ ఆఫర్ అనుమానంగా అనిపిస్తే చెక్ చేయండి, వెరిఫై చేయండి. మీరు తెలివిగా ఉంటేనే ఈ స్కామ్లను ఆపగలం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Like, subscribe, press the bell icon.